జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు మరియు చిత్తూరు జిల్లా అధ్యక్షుడు గడదేశి వెంకటరమణ గారు, పలమనేరు నియోజకవర్గ అధ్యక్షులు టెక్కుపల్లి మహేష్ గారు, పలమనేరు నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు ఎం దొరస్వామి గారు, పలమనేరు నియోజకవర్గ యువత అధ్యక్షుడు తలారి రమేష్ గారు ఏకస్థులై చిత్తూరు జిల్లాలోని పలమనేరు మండల అధ్యక్షునిగా చౌడపల్లి రాజప్ప గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు, చిత్తూరు జిల్లా అధ్యక్షుడు గడదేశి వెంకటరమణ గారు, పలమనేరు నియోజకవర్గ అధ్యక్షులు టెక్కుపల్లి మహేష్, పలమనేరు నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు ఎం దొరస్వామి, పలమనేరు నియోజకవర్గ యువత అధ్యక్షుడు తలారి రమేష్ గార్లచే నియమితులైనటువంటి పలమనేరు మండల అధ్యక్షులు చౌడపల్లి రాజప్ప గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పలమనేరు మండలంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ పలమనేరు మండల అధ్యక్షుడైనటువంటి రాజప్ప గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమానికి సహాయ సహకారాలు అందివ్వాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. పలమనేరు మండల అధ్యక్షుడైనటువంటి రాజప్ప గారు పలమనేరు మండలంలో ఉన్నటువంటి వాల్మీకి పెద్దలను, మేధావులను, మహిళలను, కార్మికులను, కర్షకులను, ఉద్యోగస్తులను, విశ్రాంత ఉద్యోగస్తులను, రైతులను, ముఖ్యంగా యువతని అందరినీ సమీకరిస్తూ వారి సహాయ సహకారాలు తీసుకుంటూ valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయ్యే విధంగా కృషి చేయాలని కోరుకుంటున్నాను. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరికీ valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యుల తరఫున ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. భారతదేశంలో ఉన్నటువంటి నేటి హిందువులందరూ మనము ఎవరిని తలుచుకున్నా తలుచుకోకపోయినా ఒక్కరిని మాత్రం ప్రతి ఒక్క హిందువు తలుచుకొని ఆరాధ్య దైవంగా భావించాల్సిన వ్యక్తి, హిందూ ధర్మం కోసం, హిందూ మతం కోసం హిందువుల పరిరక్షణ కోసం తన జీవితాంతం కష్టపడి హిందూ మతాన్ని మొఘలులు, సుల్తానుల నుంచి కాపాడినటువంటి మరాఠా యోధుడు, హిందూ ధర్మ పరిరక్షకుడు శివాజీ మహారాజ్ గారికి ప్రతి ఒక్కరూ రుణపడి ఉన్నామని తెలియజేసుకుంటూ, ఆ రోజు మొఘలులు భారతదేశాన్ని ఇస్లాం రాజ్యంగా మార్చాలని భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరినీ మత మార్పిడులు చేస్తూ వ్యతిరేకించినటువంటి వాళ్ళందరినీ చంపి ప్రజలందరికీ భయభ్రాంతులను చేస్తూ పరిపాలన చేస్తూ వస్తున్న కాలంలో తల్లి జిజియాబాయి చిన్నప్పటి నుంచినే శివాజీ మహారాజ్కి ఉగ్గు పాలతోనే రామాయణ మహాభారత ఇతిహాసాలను, దేవతల చరిత్రలన్నీ తెలియజేస్తూ ఒక మంచి మహోన్నతమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్ది హిందూ మతం మీద చేస్తున్నటువంటి అనేక మంది రాజులు అయినటువంటి ఆదిల్ షా, అఫ్జల్ ఖాన్, బీజాపూర్ సుల్తాన్ ఫస్తూన్, అరబ్, పర్షియన్, ఆఫ్ఘన్ మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు, షాహిస్తాన్ ఖాన్, రాజా జయసింగ్, మహావత్ ఖాన్, బహదూర్ ఖాన్, దిలేవర్ ఖాన్, ఇలా అనేక రాజులతో మూడు వందల కోటలతో సువిశాలమైన హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి మరాఠా యోధుడు, భరతమాత ముద్దుబిడ్డ ఛత్రపతి శివాజీ గారి అడుగు జాడలలో మనమందరూ నడవాలని, వారి ఆశయ సాధనలో ప్రతి ఒక్కరూ సమిధలు కావాలని, హిందూ మతాన్ని ఎంతో మంది పరిరక్షించిన వాళ్ళందరి అడుగుజాడల్లో నడిచి హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని మనమందరూ అవలంబించి కాపాడుకోవాలని ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరికీ వేడుకుంటూ valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున మరొక్కసారి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులు అరవై తొమ్మిది సంవత్సరాలుగా కోల్పోయినటువంటి ఎస్టీ రిజర్వేషన్ని పునరుద్ధరించుకోవాలంటే గ్రామ స్థాయి నుండి ఉద్యమాలతోనే సాధ్యమని, ప్రతి గ్రామంలో వాల్మీకులందరి దగ్గరికి వెళ్ళి వాల్మీకి మహర్షి గొప్పతనాన్ని, ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని, ఇప్పుడు ఉన్నటువంటి వాల్మీకులు చేయవలసినటువంటి విధి విధానాల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ గ్రామ కమిటీలు, మండల అధ్యక్షులు, నియోజకవర్గ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు నియామకాలు చేస్తూ వస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు చిత్తూరు జిల్లాలోని పలమనేరు మండల అధ్యక్షునిగా చౌడపల్లి రాజప్ప గారిని నియమించడం జరిగింది.
ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి తమరి అమూల్యమైన సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు అందించి వాల్మీకి బిడ్డల విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాలన్నింటిలో కూడా ముందుకు పోయేదానికి ప్రతి ఒక్క వాల్మీకి సహకరించాలని కోరుకుంటూ నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. జై వాల్మీకి, జై శ్రీరామ్.